చోళరాజుని భార్య ఆవు పాలు ఎందుకు ఇవ్వటం లేదు అనే దాని గురించి గోపాలకుడితో చర్చిస్తూ ఉంటుంది. కానీ వాని మాటలు విన్న రాణి మండిపడి, ఓరి మూర్ఖుడా, లేగదూడ ఆవు చెంత పాలు లేకుండెనా? నీ మాటల యందు నమ్మకం లేదు. ఈ దినము మొదలు పాలు తెచ్చి ఇవ్వకుంటివా నిన్ను కఠినంగా శిక్షింతును అని గద్దించి పలికి గోపాలుణ్ణి వెళ్ళమని చెప్పెను. ఆ మాటలు విన్న గోపాలుడు విచారగ్రస్తుడై భయముతో గడగడా వణుకుచు నమస్కరించి వెడలిపోయెను. మరునాడు ఉదయమున గోపాలుడు ఆవును ఒక కంట కనిపెట్టుకొని ఉండెను. ఆవు శేషాచలమునకు వెళ్ళి మందను విడిచి వెంటనే పుట్టను సమీపించి పుట్టయందు క్షీరధార వదలనారంభించెను. గోపాలుడు అది చూచి దిగ్భ్రాంతుడై పట్టరాని కోపంతో తన చేతనున్న గొడ్డలితో ఆవును కొట్టబోయెను. శ్రీహరి అది గాంచినవాడై తనకు క్షీరమునిచ్చుచున్న గోమాతను రక్షింప తటాలున లేచుసరికి శ్రీ మహావిష్ణువునకు గొడ్డలి పెట్టు శిరమున బలముగా తగిలి రక్తము స్రవించి నారంభించెను. గోపాలుడు ఆ సంఘటనగాంచి అచ్చటనే మూర్ఛబోయెను. దేవదేవుని శిరము నుండి కారిన రక్తము ఆవుపై కూడా పడెను. దేవతా పశువు అచ్చటు నుండి పయనించి చోళరాజు ఆస్థానము ప్రవేశించి అంబా అని అరుచుచు వచ్చిన మార్గమును జూపుచు కాలు దువ్వి తన వెంట రమ్మమన్న విధంబును త్వరపడుచుండెను. ఆవు శరీరమంతయు రక్తపు మరకలతో నిండియుండుటగాంచి చోళరాజు భటుల వెంట నీడుకొని ఆవు వెంట పోవుచుండగా ధేనువు వడివడిగా ముందునకు నడిచి మార్గము జూపుచు వెంకటాచలము జేరి గోపాలుడు మూర్ఛనొందిన స్థలమునకు గోనిబోయి అచ్చట నిలబడెను. చోళరాజునకు పుట్టయందు బాధాకరమైన యొక మూల్గు వినిపించెను. భటులకు ఇచ్చట నుండి పోయి చుట్టుప్రక్కల వెదకమని ఆజ్ఞాపించెను. తానచ్చట నుండి పుట్ట దిశకు వచ్చి చూడగా నారాయణుని శిరము నుండి ధారపాతముగా రక్తము ప్రవహించుటగాంచి చోళరాజు, మహానుభావ, తమరు ఎవరో తెలియనైతిని, నా తప్పును క్షమింపుడు అనిన అతని మాటలు వినిన శ్రీహరి కన్నులు తెరిచి లేచిన వాడై నేనెవ్వరినా చూడుము అని సాక్షాత్కరించి మిక్కిలి కోపోద్రిక్తుడై, ఓరి మూర్ఖుడా, ముందు వెనుక ఆలోచింపక గోపాలునిచే గొడ్డలిచే కొట్టించినందులకు నీవు పిశాచమవుదుగాక అని శపించెను.